రక్తంలో రిధం ఉంది కంటిన్యూగా. మాలంటే మానవత, మాలంటే త్యాగమయం, మాలంటే చేయూత, మాలంటే చైతన్యం. మాలంటే మానవత, మాలంటే త్యాగమయం, మాలంటే చేయూత, మాలంటే చైతన్యం, మాలంటే అమ్మతనం, మాలంటే వీరత్వం, మాలంటే వీరత్వం, మాలంటే వీరత్వం. చప్పట్లు చప్పగా ఉంది కంటిన్యూగా. మాలంటే చీమకుర్తి. చీమకుర్తి అంటే ఎవరు? చీమకుర్తి రాజరావు, మన పద్య గంధర్వ గాన గాయకుడు. మాలంటే చీమకుర్తి, మాలంటే గద్దరన్న, మాలంటే గోరేటి, మాలంటే జయరాజు. మాలంటే చీమకుర్తి, మాలంటే గద్దరన్న, మాలంటే గోరేటి, మాలంటే జయరాజు, మాలంటే రెంజర్ల. చప్పట్లో గట్టిగా. మాలంటే రెంజర్ల, మాలంటే మల్లెల, మాలంటే మల్లెల, మాలంటే నొకతోటి. వీళ్ళందరూ త్యాగాలు చేశారండి, పోరాటాలు చేశారు. మాలంటే రెంజర్ల, మాలంటే మల్లెల, మాలంటే నొకతోటి, మాలంటే పాలేటి. వర్ధిల్లాలి మాల, వర్ధిల్లాలి మాల. మాలంటే భీమన్ జై భీమన్న, మాలంటే జై భీమన్న, మాలంటే జై భీమన్న, మాలంటే రాజ్యాంగం, మాలంటే రాజ్యాంగం, మాలంటే రాజ్యాంగం. జై భీమ్. అందరికీ నమస్కారాలు. ఎందుకంటే నేను న్యూస్ కవరేజ్ కోసం వచ్చాను, అందరినీ కలిసినట్టు ఉంటుంది. ముఖ్యంగా మన రెంజర్ల రాజన్నని, రాజేష్ అన్నని కలిసినట్టు ఉంటుందని ఆశగా వచ్చాను. చూ చూశాను చక్కగా. ఈ చైతన్యం ఇంకా ముందు ముందు ఇంకా బలోపేతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.